ఏపీలో Scrub Tyhus అనే పురుగు కలకలం రేపుతోంది. దానికి బారిన పడినటువంటి వ్యక్తులంతా కూడా మరణం పాలు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం కుట్టి వేయడంతో, కేవలం ఏదైతే దోమ కాటుతో బాధపడుతున్నటువంటి వ్యక్తులను చూస్తాం, లేదంటే హనీబీస్తో కుట్టేటువంటి వ్యక్తులను బాధపడేటువంటి వ్యక్తులను చూస్తుంటాం. కానీ నూతనంగా ఏపీలో బయటపడ్డటువంటి కేసులు కావచ్చు, వాళ్ళకున్నటువంటి విచిత్ర లక్షణాలంతా చూస్తే మాత్రం ప్రజలంతా కూడా భయో ఆందోళనకు గురాల్సినటువంటి పరిస్థితి ఏపీలో కలకలం రేపుతోంది. ఏపీలో కొత్త పురుగు వ్యాధి కలకలం, Scrub Tyhus అనే కీటకం కుట్టడంతో మనుషులంతా కూడా, మానవులంతా కూడా అక్కడికక్కడే మరణాలు పాలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏపీలో దాదాపు 1317 కేసులు Scrub Tyhus వల్ల పాజిటివ్ కేసులను రావచ్చినటువంటి వైద్య బృందం అంతా కూడా ఓపెన్గా చెప్పేసింది. విజయనగరం జిల్లాలో చీపురుపల్లి మండలం మిట్టపల్లి గ్రామంలో గత కొంతకాలంగా జ్వరంతో బాధపడుతున్నటువంటి రాజేశ్వరి అనే 30 ఏళ్ల మహిళ ప్రైవేట్ ఆసుపత్రి వెళ్ళగా Scrub Tyhus సోకిందని నిర్ధారించినటువంటి వైద్యులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి మృతి చెందిన రాజేశ్వరి. ఈ Scrub Tyhus వ్యాధి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వ్యాపించినట్లుగా కూడా వైద్య బృందం గుర్తించినటువంటి పరిస్థితి. భయో ఆందోళనలో గురవుతున్నటువంటి ప్రజలు కావచ్చు, చిత్తూరులో ఇప్పటికే 379, కాకినాడలో 141, విశాఖపట్నంలో 122, 123, వైఎస్ఆర్ కడపలో 94, పొట్టి శ్రీరాములు నెల్లూరులో 86, అనంతపురంలో 68, తిరుపతిలో 64, విజయనగరంలో 59, కర్నూలులో 42, అనకాపల్లిలో 41, శ్రీకాకుళంలో 34, అన్నమయ్యలో 32, గుంటూరులో 31, నంద్యాల జిల్లాలో 30 కేసులకు కూడా నమోదైనటువంటి వైద్య శాఖ సంబంధించినటువంటి వైద్య శాఖ తెలిపినటువంటి అఫీషియల్ డేటా ఇది. ఆ పురుగంతా కూడా ఇలా ఉంటుంది, ఆ బగ్స్ అంతా కూడా, లేదంటే ఒక బొద్దింకల ఈమె నూతనంగా మరణించినటువంటి రాజేశ్వరి అనే 36 ఏళ్ల మహిళ మరణించినటువంటి పరిస్థితి. ఇదే పురుగు కాటేస్తే కుట్టేస్తే మనమంతా లైట్ తీసుకుంటాం, లేదంటే సాలె పురుగు కాటేస్తే, లేదంటే చీమలు ఈ దోమలు మనం కాటేస్తే, లేదంటే కుడితే మనమంతా లైట్ తీసుకుంటాం. కానీ ఈ యొక్క Scrub Tyhus అనే పురుగు కుట్టేస్తే మాత్రం మనం లైట్ తీసుకోవడానికి లేదు అని చెప్తున్నారు అక్కడి వైద్య బృందం. ఇప్పుడే ఈ వ్యాధి నిర్ధారణ జరిగితే సాధారణ యాంటీబయాటిక్స్తో ఈ వ్యాధి నయమవుతుందని, అస్వస్థతకు గురైతే వెంటనే నిర్లక్ష్యం చేయకుండా, ఏదైతే యాంటీబయాటిక్స్ ఏదైతే డౌన్ చేస్తుందో దానికి నిర్లక్ష్యం చేయకుండా యాంటీబయాటిక్స్ మన బాడీలో ఎక్కిస్తే మాత్రం దాన్ని పూర్తిగా నివారించవచ్చు, నిర్ధారించవచ్చు అంటూ కూడా దానికి ఇప్పటికే తనకున్నటువంటి టెస్ట్ కావచ్చు, తన మీద టెస్ట్ చేసేటువంటి టెస్ట్లో ఇది కుట్టడం వల్లనే తనకు జ్వరం కావచ్చు, లేదంటే ఇతర సమస్యలు కారణంగా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించినటువంటి రాజేశ్వరి మహిళతో ఈ యొక్క వ్యాధికి సంబంధించినటువంటి న్యూస్ ఏపీలో వైరల్ అవుతుంది. ఇన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కావచ్చు, రాష్ట్రాలలో ఉన్నటువంటి కొంతమంది ఫ్లూస్ కావచ్చు, లేదంటే కరోనా వైరస్ లాంటి దేశాన్ని వణికించిన ఏపీని మాత్రం ఈ Scrub Tyhus అనే వ్యాధి మాత్రం వణికిస్తుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా జిల్లాల వారీగా ఇన్నిన్ని కేసులు, 1317 కేసులు ఇప్పుడు ఏపీలో నమోదైందంటే మామూలు విషయం కాదు. ఇది కాస్త కొంచెం వైరల్గా మారుతుంది. దీనికి సంబంధించినటువంటి వైద్య బృందాలు కావచ్చు, లేదంటే ఆ పురుగుకు సంబంధించిన ఎక్కడన్నా కనిపిస్తే దగ్గరలో ఉన్నటువంటి ఐటెంతో మీరు కొట్టేసి చంపేయండి అంటూ కూడా, అంటే నార్మల్గా చేయాల్సింది అదే. ఎందుకంటే తను మనం హాని కలిగించిన తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే వైరస్ అనేది, ఆ Scrub Tyhus అనేది అలా వ్యాప్తంగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి దానికి అరికట్టాలంటే మెరుగైన వైద్య బృందంతో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, లేదంటే జ్వరం లాంటివి ఏమైనా ఫ్లూకి సంబంధించినటువంటి బాధపడితే వెంటనే నిర్లక్ష్యం చేయకుండా దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సాధారణమైనటువంటి యాంటీబయాటిక్స్ మీలో ఎక్కిస్తే ఆ వ్యాధి నుంచి బారిన పడేటువంటి, బయటపడేటువంటి అవకాశాలు ఎన్నో లేకపోవచ్చని వైద్య డాక్టర్లు చెప్తున్నారు. ఈ వీడియో కాస్త, ఈ న్యూస్ కాస్త, ఈ పిక్చర్స్ కాస్త సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. ఆ Scrub Tyhus అనే వ్యాధితో బాధపడుతున్నట్టు ఇంకా ఎవరైనా నాలో ఆ పురుగు కుట్టిందని, స్పెసిఫిక్గా ఈ పురుగు మనకు కనిపించింది లేదంటే మాకు కుట్టిందని మీకు ఏమైనా అనిపిస్తే మాత్రం వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి తగిన ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందిగా, దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి కావచ్చు, లేదంటే వాళ్ళకు వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా హిట్ టీవీ నుంచి కోరుతా ఉన్నాం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత మీ పైన ఉంది కాబట్టి బాధ్యత రహితంగా ఉండండి, వేరే వాళ్ళకు సోకకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.